హలో ఎవ్రీవన్, ఇవాళ మనం మాట్లాడుకునే టాపిక్ కాన్ఫిడెన్స్. మీరు మీ ఇంట్లోనే పిల్లల్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, లేకపోతే మీరు బయట వెళ్తే కూడా వేరే వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. జనరల్గా నేను పిల్లల్ని అబ్జర్వ్ చేసినప్పుడు, నేను వాళ్ళతో మాట్లాడినప్పుడు వాళ్ళు మీ do you believe in God అనగానే యా నేను దేవుణ్ణి నమ్ముతాను అని చెప్తారనమాట. అంటే చాలా you know వాళ్ళు పయర్స్ దీంతో ఉంటారు. సో ఎందుకు నమ్ముతావు నాన్న అంటే ఎవరి ఇష్టం మోస్ట్లీ అంటే వాళ్ళు చెప్పే దేవుళ్ళు మోస్ట్లీ చిన్ని కృష్ణుడు కానీ, లేకపోతే వినాయకుడు కానీ, లేకపోతే మోస్ట్లీ చెప్పేవాళ్ళు ఆంజనేయ స్వామి. ఎందుకు నాన్న నీకు ఈ దేవుళ్ళు అంటేనే ఇష్టం అంటే వాళ్ళు ఏమంటారంటే వాళ్ళు చాలా స్ట్రాంగ్ ఉంటారు, అంటే ఫిజికలీ వాళ్ళు స్ట్రాంగ్ ఉంటారు, నేను వీళ్ళని చూస్తే నాకు కాన్ఫిడెన్స్ వస్తుంది అని చెప్తుంటారు. సో ఇక్కడ అందరికీ కావాల్సింది ఏంటంటే, అంటే మనం పెద్దవాళ్ళం కూడా దేవుళ్ళ దగ్గర వెళ్తాం, వాళ్ళ దేవుళ్ళని మొక్కుతాం. ఎందుకు అంటే మనకి ఏం కోరుకుంటాం వాళ్ళని జనరల్గా కాన్ఫిడెన్స్ అంటే నేను ఈ ఈ లైఫ్లో నా లైఫ్లో ఇవి కావడానికి నాకు ఒక శక్తి కావాలి, లేదంటే నాకు ఒక ధైర్యం కావాలి, ఇలాంటివి కోరుకుంటాం, కరేజియస్నెస్ అని చెప్పేసి. సో ఇది పిల్లలలో నేను బాగా అబ్జర్వ్ చేస్తానన్నమాట. అంటే మనము బేసిక్ లెవెల్లో ఈ కాన్ఫిడెన్స్ అనేది పిల్లలలో ఇన్కల్కేట్ చేస్తే కనుక వాళ్ళు over a period of time, ఎందుకంటే నేను what is the difference between I see in children and parents అంటే మనము పెద్దగా అయ్యి ఎందుకు ఇంత ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది మనం ఏదైనా అచీవ్ కావడానికి, మరి ఇదే పిల్లలు ఎందుకు చాలా ఈజీగా చేయాల్సి వస్తుంది, ఇదే క్లాస్ ఇదే టాపిక్ పిల్లలకు తీసుకుంటే పెద్దవాళ్ళకి డిఫ్ తీసుకుంటే డిఫరెన్స్ ఏంటి అనేది మనమే ఫైండ్ అవుట్ చేయొచ్చు. మన పిల్లల్ని చూసుకుంటుంటే వేరే వాళ్ళ పిల్లలు చూస్తే మనకు అర్థమైపోతుంది. మనం జనరల్గా కంపేర్ కూడా చేస్తూ ఉంటాం మన పిల్లల్ని, అరే చూడు పక్కింటి వాడు చూడు వాడు ఎంత బాగా మార్క్స్ స్కోర్ చేశాడు, లేకపోతే వాడు చూడు ఎంత బాగా టాపిక్ని బాగా చెప్తున్నాడు, మన నువ్వెందుకు చేయవు అని చెప్తుంటాం. అక్కడే మీకు ఒక క్వశ్చన్లో ఒక ఆన్సర్ వచ్చేస్తుంది. ఏంటంటే వాళ్ళున్న ఎన్వైర్న్మెంట్ కానీ, అంటే మీరు ఎవరైతే పిల్లల్ని కంపేర్ చేశారో, లేదంటే వాళ్ళున్న పేరెంట్స్ కానీ వాళ్ళు ఎట్లా ఉన్నారు, లేదంటే మన అట్మాస్ఫియర్ కానీ మన ఎన్వైర్న్మెంట్ కానీ మనం ఎట్లా ఉన్నాం అనేది ఒకసారి మనం కంపేర్ చేసుకుంటే ఆ కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఏందనేది మనకు అర్థమైపోతాయి. అయితే ఇది వినగానే చాలామంది ఏమనుకుంటారంటే లేదండి మా మా ఫస్ట్ నుంచి ఇలాగే వస్తుంది అనుకుంటుంటారు. బట్ it's okay, మనం చేంజ్ చేయొచ్చు, మనం కూడా అలా అవ్వచ్చు. కానీ చాలా వరకు ఏమైపోతుందంటే ఇక్కడ డిసప్పాయింట్మెంట్ అనేది పైకి వస్తుందన్నమాట. ఆ లేదండి వాళ్ళ you know వాళ్ళ బ్యాక్గ్రౌండ్ వేరు, మా బ్యాక్గ్రౌండ్ వేరు. అక్కడ బ్యాక్గ్రౌండ్ అంటూ ఏముండదండి, ఓన్లీ ఇనిషియేషన్, మనం ఇనిషియేషన్ తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది. మనం ఎంత కాన్ఫిడెంట్, ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను ఇదంతా కూడా ఈ కాన్ఫిడెన్స్ చుట్టూ తిరుగుతుంటుంది అనమాట. సో మనం చాలామందిని ఏం చూస్తామంటే నాలెడ్జ్ ఉంటుంది, చాలా చూడ్డానికి బాగుంటారు, ఇవన్నీ ఉంటాయి, కానీ వాళ్ళలో ఎక్కడో కాన్ఫిడెన్స్ లోపం ఉంటుంది. వాళ్ళు ఎందుకు ముందుకు వెళ్ళలేరు అంటే కాన్ఫిడెన్స్ లోపం. ఇంకొక సైడ్ చూస్తే వాళ్ళకి ఏం రాదు, బట్ చాలా కాన్ఫిడెన్స్ ఉంటుంది. ఇది మనం ఎట్లా చెప్పుకోవచ్చు అంటే కూరగాయలు అమ్మే వాళ్ళని వాళ్ళు ఎంత బాగా లెక్కలు చేస్తారు అంటే మ్యాథమెటిక్స్ ఎంత ఫాస్ట్గా చేస్తారు, ఎందుకు? వాళ్ళు ఎక్కడ నేర్చుకున్నారు? వాళ్ళు ఎక్కడ నేర్చుకోలేదు, వాళ్ళ అనుభవంతో నేర్చుకున్నారు. సో ఈ కాన్ఫిడెన్స్ కానీ లేకపోతే ఇట్లాంటివన్నీ మనకి మన అనుభవాలతో వస్తాయి. అంటే మరి అట్లా అంటే నేను కష్టాలు పడాలా అండి, నేను ఇంకేమైనా అనుభవించాలి కదా అండి అంటే కాదు. మీరు ఇంతకుముందు మీ లైఫ్లో ఏమైనా అకంప్లీష్ చేసి ఉండి ఉండాలి, రైట్? సో మీరు ఈ అకంప్లిష్మెంట్స్ అంటే మీరు ఇంట్లో చేసే పని కానీ, లేకపోతే మీ కెరియర్లో కానీ, మీ కాలేజ్లో కానీ, మీ స్కూల్లో కానీ మీరు ఏవో అకంప్లీష్ చేసి ఉంటారు కదా. మనం మూవీస్ కూడా చూ చూస్తూ ఉంటాం. కొన్ని టైమ్స్లో ఈ హీరోయిన్స్ కానీ లేకపోతే హీరోస్ కానీ కాలేజ్లో చాలా ఫేమస్ అవుతారు, పెళ్ళిళ్ళు అవ్వగానే you know వాళ్ళు ఇంట్లో ఉంటారు. బట్ ఇంట్లో వాళ్ళు ఒక మళ్ళీ ఇంట్లో ఉంటారు అనగానే అదొక మనకి వేరే వేరియేషన్ వెళ్ళిపోవద్దు. బట్ ఇంట్లో మళ్ళీ వాళ్ళు ఒక మంచి గృహిణిగా ఉండగలుగుతారు. ఎక్కడైనా ఏ పాత్రనైనా కూడా మనం పోషించినప్పుడు మనం దాన్ని చాలా బాగా పోషించగలుగుతున్నాము అని అంటే దానికి ఒకటే ఒక రీజన్ ఏంటంటే కాన్ఫిడెన్స్. మనలో ఉన్న కాన్ఫిడెన్స్ని మనని బిల్డప్ చేస్తుంది, మనలో ఉన్న కాన్ఫిడెన్స్ని మనని ముందుకు తీసుకెళ్తుంది. ఇంతకుముందు నేను మీకు ఎగ్జాంపుల్ ఇచ్చినట్టు కూరగాయలు అమ్మేవాళ్ళు వాళ్ళు ఎంత కాన్ఫిడెన్స్గా మాట్లాడతారు చూడండి. అక్కడ ఎంతోమంది కూరగాయలు అమ్మేవాళ్ళు ఉంటారు, కానీ వాళ్ళు వాళ్ళ దగ్గరే రావాలి, మీరు నా దగ్గరికి ఎందుకు వచ్చారమ్మా అన్నట్టుగా మాట్లాడతారు. అక్కడ మనం ఇంత చదువుకున్నా మనకు ఒక పాయింట్ రేజ్ అవుతుంది, అరే నిజమే కదా, మనం వీళ్ళ దగ్గరికి ఎందుకు వస్తున్నామంటే అది కాన్ఫిడెన్స్, అంతకుమించి ఏం లేదు. సో ఇది మనము పిల్లలలో పెద్దలలో అన్నిట్లో చూస్తూ ఉంటామన్నమాట. దీన్ని మనకి ఒక దగ్గర వెళ్తే లో కాన్ఫిడెన్స్ వస్తుంది, ఒక దగ్గర వెళ్తే హై కాన్ఫిడెన్స్ వస్తుంది. ఇంతకుముందు నేను మీకు ఎగ్జాంపుల్ ఇచ్చినట్టు environment, the atmosphere, the people around us. So అది ఆ కాన్ఫిడెన్స్ని ఎవరు బిల్డప్ చేసుకోవాలి? పోనీ మనకు అట్మాస్ఫియర్ లేదు, మనకు ఆ ఎన్వైర్న్మెంట్ లేదు, మరి మనం ఎట్లా బిల్డప్ చేసుకోవాలి? నాలో అట్లాంటి వాళ్ళు లేరు, మా ఇంట్లో అట్లాంటి వాళ్ళు లేరు, మరి మనం ఎట్లా బిల్డప్ చేసుకోవాలి అంటే మనము మన ఫ్యూ మన ముందు పాస్ట్లో చేసినాయి అంటే మనకేమైనా అకంప్లీష్ చేసి ఉండుంటాం, మనం ఇంతకుముందు ఎవరితోనైనా బాగా మాట్లాడి ఉండుంటాం, వాళ్ళు మనల్ని అప్రిషియేట్ చేసి ఉంటారు. ఇవన్నీ మనము రీప్లే చేసుకుంటూ ఉండాలన్నమాట. మన అకంప్లిష్మెంట్స్ ఏంటి, నేను ఇంతకుముందు ఏం అకంప్లీష్ చేశాను. మీరు చూడండి, మీరు మాట్లాడేటప్పుడు కూడా అక్కడ అర్థమైపోతుంది, మీ బ్యాక్గ్రౌండ్ ఎవరికి అవసరం లేదు అంటే మీకు అర్థమైపోతుంది ఏంటంటే ఓకే మేబీ తను ఏదో చేసి ఉండి ఉండుంటారు అని మీకు అర్థమైనప్పుడు, ఎప్పుడైతే మీకు ఆ కాన్ఫిడెన్స్ అర్థమైపోతుందో, మీ అకంప్లిష్మెంట్స్ తెలుస్తుందో, అక్కడే మీకు అర్థమైపోవాలి ఏంటంటే ఓకే అందరిలో ఉన్నట్టు వీళ్ళలో ఉన్నట్టు నాలో కూడా కాన్ఫిడెన్స్ ఉంది అని మీకు అక్కడ అర్థమైపోతుంది. ఎప్పుడైతే మీకు అర్థమైపోతుందో మీరు చాలా మీ జర్నీని చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో I hope ఈ కాన్ఫిడెన్స్ వీడియో మీకు బాగా ఉపయోగపడుతుంది. మీరు దీంతో మీ కాన్ఫిడెన్స్ కూడా బిల్డప్ చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను. Thank you.